రామాయంపేటలో వినాయక నిమజ్జనానికి ఘన ఏర్పాట్లు. టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్రావు స్పష్టంగా చెప్పారు. మున్సిపల్, రెవెన్యూ, హెల్త్, ఎలక్ట్రిక్ విభాగాలన్నీ ఒకే తాటిపైకి వచ్చి అద్భుతమైన ఏర్పాట్లు చేశామని. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో జేసీబీలతో స్థలాన్ని లెవెలింగ్ చేసి టెంట్లు వేసి మూడు రోజులపాటు అధికారు, ఆశావర్కర్లు, కాంగ్రెస్ నాయకులు అక్కడే బస చేస్తూ ఏర్పాట్లు పర్యవేక్షించారు. పది సంవత్సరాల్లో ఎవరూ చేయని పనులు మేము చేసి చూపిస్తున్నాం. ప్రజల బాగుంటేనే మేము బాగుంటాం అని స్పష్టం చేశారు సుప్రభాత్రావు. ఇక రాబోయే దుర్గామాత నవరాత్రులు, బతుకమ్మ సంబరాల కోసం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ప్రజల సంక్షేమమే మా ధ్యేయమంటున్న కాంగ్రెస్ నాయకులు రామాయంపేటలో చూపిన ఈ కసరత్తు ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
మిత్రుల ద్వారా మండల ప్రజలకు తెలియజేసింది ఏమనగా, ఈ లోకల్ పబ్లిక్ సపోర్ట్ తోటి, లీడర్ సపోర్ట్ తోటి, పెద్ద మనిషి సపోర్ట్ తోటి ప్రశాంతంగా మన గణేష్ నిమజ్జనం నిమజ్జనము కంప్లీట్ చేసుకున్నాము. ఎట్లాంటి సింగిల్ ఇన్సిడెంట్ లేకుండా కూడా భక్తుల సహకారంతో, పబ్లిక్ సహకారంతో విజయవంతంగా కంప్లీట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ గ్రామ పెద్దలు వాళ్ళందరూ ఇక్కడ ఏర్పాటు చేసిన సౌకర్యాలు, వాళ్ళ కోఆపరేషన్ చాలా బాగుంది. ఇట్లే కంటిన్యూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొకసారి ఈ పండుగ శుభాకాంక్షలు పత్రికా మిత్రుల ద్వారా తెలుపుకుంటున్నాం. ఒక్క సంఘటన కూడా చెప్పుకోవడానికి కూడా ఒక్క సంఘటన కూడా జరగలేదు. దానికి కారణం అదే పబ్లిక్ సపోర్టు ప్లస్ గ్రామ అండ్ పంచాయతీ ఈ రామాయంపేట పెద్దల సపోర్టు ప్లస్ అట్లే ప్రతి ఒక్క మండక మండప నిర్వాహకుల సపోర్ట్ తోటి కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగినాము. ఎందుకంటే మిగతా అన్ని ప్లేస్లలో కూడా ఈ గణేష్ నిమజ్జనం కోసం అని చెప్పి బందోబస్తు వెళ్ళిపోయినారు. ఉన్న తక్కువ స్టాఫ్ తోటి ఇంత సక్సెస్ఫుల్గా ఇంత పెద్ద కమ్యూనిటీ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి సహకారం ఉంది. ఒక మూడు ఉన్నాయి, అవి కూడా వస్తున్నాయి.
అంటే ఎంత సుమారు ఎంత టైం పట్టుద్ది సార్ దానికి?
ఒక Half an hour mostly hardly ఒక వన్ అవర్లో క్లోజ్ అయిపోతుంది. మోస్ట్లీ ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా పీస్ఫుల్గా క్లోజ్ అయిపోతుంది.
రైట్.
ఇక్కడ గణపతి నిమజ్జనంగా మరి ఇక్కడ కార్యక్రమం జరిపించే సుప్రభాత అన్నగారికి నమస్కారము. మరి రేవంత్ అన్నగారికి నమస్కారము. ఇన్ని రోజులు ఏం చేయలేదు కానీ ఇప్పుడు అంతా మంచిగా చేస్తుండ్రు. మరి కాంగ్రెస్ లీడర్స్ అంత పెద్దోళ్ళు, మరి అందరి అన్ని డిపార్ట్మెంట్లు కూడా సహకరిస్తున్నాము. ఇట్లనే ఇదే విధంగా కొనసాగాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కాబట్టి ఇక్కడ మున్సిపల్ అధికారులు కానీ, ఇక్కడ అధికార పార్టీ మా సుప్రభాతన కానీ, ఇంకా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో సుప్రభాతన్న కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ చాలా మాకు వసతులన్నీ కల్పించి నిమజ్జనానికి అందరూ సహకరిస్తున్నారు. వీళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా ఆహ్వానించి వారు నిమజ్జనానికి ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇందిరా యూత్ క్లబ్ తరపున మేము ప్రత్యేకంగా వీళ్ళందరినీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నేను రామాయంపేట ఫైర్ స్టేషన్లో యాక్టింగ్ లీడింగ్ ఫైర్ ఫైటర్ చేస్తున్నాను. అయితే మనకు ఈ గణపతి నిమజ్జనంలో భాగంగా గత నాలుగు రోజుల నుంచి మన ఫైర్ సర్వీస్ నుంచి ఒక రెస్క్యూ టీం ఏర్పాటు చేసి ఇక్కడ నిరంతరం గస్తీ కాస్తా ఉన్నాము. ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మా యొక్క సిబ్బంది పూర్తిగా మా యొక్క సిబ్బంది పూర్తిగా ట్రైనింగ్తో పాటుగా ఇక్కడ నిరంతరం పర్యవేక్షిస్తున్నాం మనము. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన సుప్రభాతరావు సార్ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరి కోఆపరేషన్తో మేము మా ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ఇక్కడ నిరంతరం పర్యవేక్షిస్తున్నాము. ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన ఇమ్మర్షన్లో ఎలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఇక ముందు కూడా ఎలాంటి జరగకుండా మేమందరం జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
రామాయంపేటలో వినాయకుల నిమజ్జనం కొనసాగుతున్నాయి. మరి భారీగా ఉన్న వినాయకులు తెచ్చి ఇక్కడ అన్ని సౌకర్యాలతోని ఘనంగా నిమజ్జనం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి రామాయంపేటలో భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. నిమజ్జనం కోసం మరి ఆల్ డిపార్ట్మెంట్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కూడా, కరెంటు డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా మరి ఇక్కడ సహకరిస్తున్నారు. మరి రామాయంపేట ప్రజలు ఎన్నడూ ఊహించింది కూడా ఈ రోజు ఊర్లో ఎంత సంబరాలు ఉన్నాయో వీళ్ళ చెరువుల దగ్గర కూడా అంతే సంబరాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత పదేళ్ల నుంచి ఇలాంటి ఏర్పాట్లు ఎప్పుడు చేయలేరు. మరి ఈ రోజు మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ మరి లోకల్ సుప్రభాతన్న గారు పూర్తి ఏర్పాట్లు చేసి ప్రజలందరికీ కూడా చెర్లల్లో కూడా పండగ వాతావరణం కల్పించినందుకు సుప్రభాతన్న గారికి మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఈ ఈ నిమజ్జనం కోసం అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత రెండు రోజులుగా రామాయంపేట పట్టణంలో వినాయక నిమజ్జనాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తా ఉన్నాం. మరి అలాగే నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రెండు రోజులు వినాయక నిమజ్జనానికి మరి శాంతియుతంగా జరగడానికి సహకరించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి అలాగే మన ఎమ్మెల్యే గారు మైనంపల్లి రోహిత్ రావు గారు అనునిత్యం రోజు మరి చర్చించి ఏమేం జరుగుతుందని మా సుప్రభాతరావు ఏఐసిసి వారితో చర్చిస్తూ ఎప్పటికప్పుడు మరి వాళ్ళు సమాచారము అందజేస్తేనే మరి అప్పుడే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేసుకుంటా ఉంటూ, మరి అలాగే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు కూడా అర్ధరాత్రి కూడా మరి ఫోన్ చేసి ఏం జరుగుతుందని మరి ఇక్కడ ఎలా చర్యలు తీసుకుంటున్నారని తెలియజేస్తా ఉన్నందుకు వారికి కూడా మరి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి అలాగే మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా బ్రహ్మాండంగా పండుగలను మరి ఎప్పుడు కూడా ఇంత మంచి ఇంత మంచి వాతావరణంలో జరగలేదు కాబట్టి గత పదేళ్లుగా మరి ఇక్కడ ఎవరు సౌకర్యాలు కల్పించడం పాపానం లేదు. మరి ఈ సంవత్సరం మరి బ్రహ్మాండంగా అన్ని శాఖల వారు, విద్యుత్ శాఖ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి, మరి అలాగే నీటిపారుదల శాఖ కానీ, ఫైర్, పోలీస్ శాఖ, మరి అలా వైద్య ఆరోగ్య శాఖ కూడా మరి బ్రహ్మాండంగా అందరూ కూడా పనిచేసి ఈ ఉత్సవాలను ఒక శాంతియుత వాతావరణంలో, పండగ వాతావరణంలో చేసినందుకు వారికి కూడా మరొకసారి మేమందరం రామాయంపేట పట్టణ తరఫున మా తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వచ్చే సీజన్లో కూడా దసరా ఉత్సవాలను కూడా ఇదే రకంగా మరి బ్రహ్మాండంగా నిర్వహిస్తామని మరి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు. మరి సుప్రభాతరావు గారు కూడా మా మిత్రుడు ఇక్కడనే ఉంటూ అనునిత్యం రాత్రి అంతా కూడా పోరాడి రెండు మూడు రోజులు బ్రహ్మాండంగా మరి ఇటువంటి వాతావరణం అయితే నేను చూడలేదు. నేను కూడా పది పదిహేను ఏళ్ళ నుంచి రాజకీయంలో మరి పదవులు చేసినా కానీ ఇంత మంచి వాతావరణం చూడలేదు. కాబట్టి ఈసారి ఇట్లా జరిగినందుకు నేను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై గణేష్.
జై జై.
రామాయంపేట పట్టణంలో గత మూడు రోజులుగా ఏదైతే నిమజ్జన కార్యక్రమం సర్వాయికుంటలో కొచ్చేరులో జరుగుతుందో ఆ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. పట్టణంలోని యువకులందరూ, దాదాపు అన్ని బస్తీల్లోని యువకులందరూ వాళ్ళు తొమ్మిది రోజులుగా గణనాయకుని ప్రతిష్ఠించి పూజలు చేసి పూజలు చేసి వాళ్ళు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ రెండు చెరువుల్లో పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు, కోరిక మేరకు స్పష్టంగా వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు రోజులుగా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది, అదేవిధంగా ఫైర్ సిబ్బంది, పోలీస్ అధికారులు, మన హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా చక్కగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా సందర్శించడం జరిగింది. ఎలక్ట్రిసిటీ అధిక చెప్పినా కదా, ఎలక్ట్రిసిటీ అధికారులు అందరూ చక్కగా కలెక్టర్ గారి పర్యవేక్షణలో పనిచేయడం జరిగింది. గత మూడు రోజులుగా ఎక్కడ కూడా ఎలాంటి చిన్న ఇబ్బంది జరగకుండా నిమజ్జన కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. రాత్రి పగలు ఎక్కడ ఎప్పుడు వచ్చినా నిమజ్జనం చేయడానికి ఇక్కడ అధికారుల అధికార యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. ఎటు ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతుంది కాబట్టి ప్రజలందరూ సహకరించారు. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే యువకులు ఉన్నారో బస్తీల్లో ఆ యువకులంతా కూడా కలిసికట్టుగా క్రమశిక్షణతో రామాయంపేట పట్టణంలో మొట్టమొదటిసారి చిన్న ఇబ్బంది లేకుండా నిమజ్జనం పూర్తి చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు, పట్టణ యువకులకు అందరికీ ఇదే విధంగా ఇదే ఒరవడి కొనసాగించినట్టయితే అన్ని కార్యక్రమాలు కూడా మనం విజయవంతం చేసుకుందాం. మా ఎమ్మెల్యే గారు అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు. దీన్ని గంటకొకసారి నాకు కాల్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే అధికారులందరినీ సమన్వయపరిచి పూర్తి చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తం పూర్తి అయ్యే వరకు వ్యవస్థలు అన్ని ఇక్కడే ఉండి పనిచేస్తాయని పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.